శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా కొన్ని గ్రహాలు మార్చి నెలలో మార్పు చెందడం జరుగుతుంది. అందులో గురుగ్రహం ఈ మార్చి నెల పదకొండవ తారీఖున రుజుగమనంలోకి మారడం జరుగుతుంది. అప్పటి నుంచి గురువు డైరెక్ట్గా మిథున రాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మార్చి నెల ఒకటవ తారీఖున శుక్రగ్రహం, ప్రధానంగా శుక్రుడు మీనరాశిలో ప్రవేశించి అక్కడ ఒక ఇరవై ఐదు రోజుల పాటు ఉచ్చస్థితిలో ఉండడం, అది కొన్ని రాశుల వారికి మాలవీయ మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడుతుంది. ఇక ప్రధానంగా కుజుడు ఇంచుమించుగా మనకి మార్చి నెలంతా కూడా అటు ఇటుగా కుంభరాశి అందే సంచరించడం జరుగుతూ ఉంది. ఇక ప్రధానంగా బుధుడు ఎక్కువ రోజుల పాటు మిథున రాశిలో సంచరిస్తూ ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ఇంచుమించు మార్చి ఇరవై ఒకటో తారీఖు వరకు మన కుంభరాశిలో బుధగ్రహం వక్రగమనంలో సంచరించడం జరుగుతూ ఉంది. సో దీని ప్రభావం ఆర్థిక పరిస్థితి మీద, షేర్ మార్కెట్ మీద ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా కుంభరాశిలో ఆల్రెడీ అక్కడ రాహుగ్రహం ఉండడం, ఆ రాహుతో ఈ కుజగ్రహం ఇంచుమించుగా మనకి మార్చి నెల అంతా కూడా సంచరించడం వల్ల కొన్ని రాసుల వారికి అత్యంత అనుకూలమైన పరిస్థితులు, మరికొన్ని రాసుల వారికి ప్రతికూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే బుధగ్రహం రాహుగ్రహంతో కలిసి ఉండడం వల్ల ఎక్కువగా మరి ఈ షేర్ మార్కెట్లో ఉన్నవారికి, అలాగే విద్యారంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని అనుకోని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా మనకి ఆల్రెడీ శని భగవానుడు ఇంచుమించుగా మనకి ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరించడం జరుగుతుంది. అయితే మీనరాశిలో సంచరిస్తూ తన మిత్రుడైనటువంటి శుక్రగ్రహంతో కలిసి ఇరవై ఐదు రోజుల పాటు సంచరించడం వల్ల ఇది స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రాసుల వారికి అత్యంత శుభ ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక కేతువు చాలా కాలంగా సింగిల్గానే ఏ గ్రహంతో కలయకుండా ఈ నెల కూడా మరి సింహరాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ మార్చి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ప్రధానంగా ఏ ఏ గ్రహాలకి పరిహారం చేయించుకోవాలి, అలాగే ప్రధానంగా ఏంటంటే ఇదే నెలలో మనకి ఉగాది కూడా రావడం జరుగుతూ ఉంది. మరి ఉగాది నుంచి మనం మళ్ళా కొత్త ఫలితాలు తెలుసుకుందాం. రెగ్యులర్గా మనం మాస ఫలితాలు తెలుసుకోవడంలో ఈ మార్చి నెల చాలా ప్రాధాన్యత ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకే నెలలో ఒక సంవత్సరం నుంచి మరో సంవత్సరంకి మారడం ఇవన్నీ కూడా ఈ చాలా మంది జీవితాలకి కొన్ని కొత్త మార్పులు ఈ నెలలో రావడం జరుగుతుంది. స్వస్తి. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం. ప్రధానంగా కర్కాటక రాశి వారికి ఈ నెలలో ఒక నాలుగు గ్రహాలు అష్టమ స్థానంలో ఉండగా నెల ప్రారంభమైంది. అయితే అదృష్టం ఏంటంటే ఈ రాశి వారికి చతుర్థ లాభాధిపతిగా శుక్రుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవాన్ని కలయడం జరిగింది. ఇది ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వారికి విదేశంలో లేదంటే దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గొప్ప పట్టణంలో ఉన్నత విద్యా అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. మీరు జీవితంలో ఎప్పటి వరకు ఏదైతే కోరుకుంటున్నారో, అంటే ఏదన్నా దూర ప్రాంతంలో కొండపై ఉన్నటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శిద్దామనే మీ ఆలోచన ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంటుంది. ఎక్కువగా మరి విదేశంలో ఉన్నటువంటి మీ పిల్లల్ని మీరు కలుసుకోవడం కానీ, వారు మీ దగ్గరికి రావడం కానీ ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా మీ గృహంలో కొంతకాలంగా వాయిదా పడుతున్నటువంటి ఒక వివాహం, అది స్త్రీలకి ఈ సమయంలో వివాహం జరగడం జరుగుతుంది. అలాగే విడివిడిగా ఉన్నటువంటి భార్యాభర్తలు ఈ నెలలో కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ప్రధానంగా ఒక అదృష్టం లాంటిది. ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్నటువంటి సినిమా రంగం, టీవీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్కి అనూహ్యంగా గుర్తింపు రావడం, అలాగే ఒకే సంస్థలో మీకు పెద్ద పెద్ద సంస్థల్లో అవకాశాలు రావడం జరుగుతుంటుంది. అలాగే మీరు రెండు మూడు రకాలుగా మీ యొక్క టాలెంట్ని నిరూపించుకుంటారు. ఒక యాక్టర్ గాను, డైరెక్టర్ గాను, మ్యూజిక్ డైరెక్టర్ గాను, సింగర్ గాను, ఇలాగ మల్టిపుల్గా ఉన్నటువంటి టాలెంట్ మీకు బయటపడుతుంది. దాని ద్వారా మీకు మంచి అవకాశాలు రావడం జరుగుతుంటుంది. అలాగే ఇక్కడ లోకల్ కన్నా మీకు బయట ఎక్కువ గుర్తింపు రావడం జరుగుతుంటుంది. ఏదైనా చిన్న ప్రయత్నంతో మీలో ఉన్నటువంటి భయాన్ని, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని వదిలిపెట్టి మిమ్మల్ని మీరు రుజువు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీలో సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఈ కర్కాటక రాశి, కర్కాటక లగ్నం వారికి వాళ్ళకి ఎంతో టాలెంట్ ఉన్నప్పుడు కూడా అది బయటికి చెప్పలేకపోతుంటారు, ప్రదర్శించలేకపోతుంటారు. ఏదో ఒక ఎవరేమనుకుంటారో అన్న భయం, అలాగే మీరు ఎదుగుతుంటే ఎవరైనా ఇబ్బంది పెడతారో అన్న భయం, ఇటువంటి అన్యూనత భావం వల్ల, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వల్ల మీరు జీవితంలో ఎదగలేకపోతుంటారు. అది ఈ సమయంలో మీరు ఎవరో ఒకరిని ఆశ్రయించినా పర్వాలేదు, మీకు మీరుగా మీరు మీలో ఉన్నటువంటి టాలెంట్ ప్రదర్శించుకుంటే నూటికి నూరు రూపాయలు గొప్ప గుర్తింపు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. పైపెచ్చు ఈ విదేశ అవకాశాలు రావడానికి అంటే గత కొంతకాలంగా మీకు వ్యయస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం వక్రగమనంలో ఉండడం జరిగింది. అందువల్ల ఏంటంటే ఇన్వెస్ట్ చేద్దామా వద్దా, విదేశం వెళ్తామా వద్దా, సంతానం కొరకు ప్రయత్నం చేద్దామా వద్దా, ఇటువంటి సందిగ్ధ పరిస్థితుల్లో కొంతకాలంగా మీరు ఉండిపోవడం జరిగింది. ఇప్పుడు ఈ నెల పదకొండవ తారీఖున గురుగ్రహం రుజుమార్గంలో రావడం జరిగింది.
దీని ప్రభావం వల్ల ఏంటంటే మీరు అటు సంతానం కొరకు ప్రయత్నం చేసినా ఈ సమయంలో కంప్లీట్గా సక్సెస్ అవుతుంది. అలాగే ఆగిపోయినటువంటి మీ ప్రాజెక్టు ఏదంటే మీరు ఉన్నత విద్య చదువుదాం అనుకున్నారు, లేదా చదువు మధ్యలో ఆగిపోయింది, లేదంటే ఒక సినిమా స్క్రిప్ట్ మధ్యలో ఆగిపోయింది, లేదంటే ఒక వ్యవహారం ఇల్లు కట్టడం మధ్యలో ఆగిపోయింది అనుకుందాం. అది ఈ సమయంలో మీరు తిరిగి పునఃప్రారంభించడం వల్ల కంప్లీట్గా మీరు మీరు అనుకున్న ఆశయాన్ని పూర్తి చేయడం, మధ్యలో ఆగిపోయిన పూర్తి అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక భాగ్యస్థానం బాగుంది, వ్యయస్థానం బాగుంది. ఇక అష్టమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు కొంత ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. మీకు కొన్ని అవకాశాలు దగ్గరగా వచ్చి రావడం, వచ్చిన అవకాశాన్ని మీ దగ్గర రాకపోవడం జరుగుతుంటుంది. ప్రధానంగా ఉద్యోగపరంగా దశమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు అష్టమ స్థితి అక్కడ ఉన్నటువంటి రాహుతో కలిగడం వల్ల ఏదో ఒక కుట్ర వల్ల ఎవరో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో మీ మీద కొన్ని అభండాలు వేసి మీ ఉద్యోగానికి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కొంతమంది ఈ విషయాన్ని తట్టుకోలేక ఉద్యోగానికి రాజీనామా చేయడం కానీ ఉద్యోగం మానివేయడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ కొన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఇది అదృష్టంగా మారుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, ఫోటోగ్రఫీ, కెమెరా, వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి అనూహ్యంగా మీ టాలెంట్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మీరు ఉన్నటువంటి నెగిటివ్ టాలెంట్ అంటే మీకు ఏమైనా ఇబ్బంది పెట్టాలంటే అది మీకు పాజిటివ్గా మారి అదృష్టవంతులుగా మారే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏ విషయాన్నైనా భయపడకుండా ధైర్యంగా నిలదొక్కుకోవడం వల్ల కంప్లీట్గా మీకు భగవంతుడి ఆశీస్సులు కంప్లీట్గా ఉండడం వల్ల మిమ్మల్ని మీరు రుజువు చేసుకునే సమయం ఆసన్నమైంది. ధైర్యంతో ముందుకు వెళ్తే పూర్తి సక్సెస్ అన్నది ఈ నెలలో మీకు రావడం జరుగుతుంది. స్వస్తి. గ్రహాలు సంచరిస్తున్నప్పుడు ఏదైనా ఒక గ్రహం తన ఉచ్చ స్థానంలోకి, బలమైన స్థానంలోకి వచ్చినప్పుడు అంటే అది అందరికీ కూడా వర్తిస్తూ ఉంటుంది, రాశి లగ్నం అటువంటి సంబంధం లేకుండా. మరి ప్రస్తుతం ఈ మార్చి నెలలో శుక్రుడు మార్చి ఒకటి నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఉచ్చ స్థితిలో ఉండడం జరుగుతుంది. అంటే ఈ శుక్రుని యొక్క కారకత్వాలు శుక్రుడు మీకు ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉండడం జరుగుతుందన్నమాట. అంటే ఇండిపెండెంట్గా ఉంటూ డైరెక్ట్గా మీకు శుక్రుడు కారకత్వాలు ఏముంటాయి, ముఖ్యంగా వివాహం, అలాగే ఉద్యోగం. ఎందుకంటే శనితో కలిసి ఉన్నాడు కాబట్టి ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారు, లేదంటే ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు, ఇంకా కామన్గా సినిమా పరిశ్రమలో ఎవరైతే వారి యొక్క అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఒక గొప్ప రెమెడీ ఈ సమయంలో మీరు చేసుకోవడం వల్ల కంప్లీట్గా మీ యొక్క జీవన విధానంలో కేవలం మూడే మూడు వారాలు చేయడం వల్ల కంప్లీట్గా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అది ప్రధానంగా ఏంటంటే శుక్రవారం శుక్రవారం ఒక మూడు శుక్రవారాలు అంటే మనకి ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదులో వచ్చే శుక్రవారాల రోజు సాయంకాలం సంధ్యా సమయంలో అంటే సూర్యాస్తమం అయిన తర్వాత చీకటి పడుతుండగా లక్ష్మీ అమ్మవారు, ఎస్పెషల్లీ లక్ష్మీ అమ్మవారి ఆలయం ఆలయంలో అమ్మవారికి ఆరు మంచి ఎరుపు రంగులో ఉన్నటువంటి గులాబీ పువ్వులు, అంటే చాలా ఫ్రెష్గా ఉండాలి, చాలా చక్కగా ఏమాత్రం నలగకుండా ఉన్నటువంటి ఆరు గులాబీ పువ్వులు. అలాగే ఒక ఆరు వందల గ్రాములు స్వీట్ మాట, అంటే శనగపిండితో చేసింది, అది మైసూర్ పాక, బూందీ లడ్డుయా ఏటన్నది చక్కనిగా ఒక ఆరు వందల గ్రాముల స్వీటు, ఆరు గులాబీ పువ్వులు, అలాగే ఆరు నాణేలు ఏమైనా అంటే పది రూపాయలు, ఇప్పుడు ఇరవై రూపాయలు కూడా వస్తున్నాయి కాబట్టి అవి కూడా కొత్తగా ఉన్నవి ఒక ఆరు నాణేలు అమ్మవారి గుడిలో కంప్లీట్గా సమర్పించండి. ఆటోమేటిక్గా ఈ మూడు వారాలు అమ్మవారికి ఆ విధంగా సమర్పిస్తూ అదే దేవాలయంలో మీరు సుమారుగా ఒక పదిహేను నిమిషాల పాటు స్థిరంగా కూర్చొని లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ స్తోత్రము, కనకధార స్తోత్రము ఏదో ఒకటి విధి విధానంగా వింటూ ఆ శుక్రవారం రోజు చాలా పవిత్రంగా ఉండాలన్నమాట. ఎటువంటి స్త్రీలతో ఎటువంటి స్త్రీలతో అటాచ్మెంట్ పెట్టుకోకపోవడం, ఆ ఒక్కరోజు చాలా సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఆ రోజు పులుపు తినకుండా ఉండాలి, ఉప్పు కూడా తగ్గించుకొని అసలు లేకుండా ఉంటే మరీ మంచిది. ఆ రోజు చాలా నియమంగా ఉంటూ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఎటువంటి వ్యసనాలకి బలహీనతలకి లోనవ్వకుండా వీలైతే ఆ శుక్రవారం అంతా కూడా ధనాన్ని పొదుపుగా చేయవలసి ఉంటుంది. అంటే ఏదో ఖర్చులు గిర్చులు ఆ విధంగా ఈ విధంగా డొనేషన్లు ఏమీ లేకుండా ప్రశాంతంగా ఆ మూడు శుక్రవారాలు మీరు కంప్లీట్గా చేయండి. ఈ మూడో వారం పూర్తయిన తర్వాత మీరు దేనికోసమైతే ఆశించి ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నం తప్పకుండా, అంటే ఇది కేవలం శుక్రుడు ఉచ్చులో ఉండగా మాత్రమే చేయవలసి ఉంటుంది. అది కంప్లీట్గా మీకు ఆ ఫలితం అనేది రావడం జరుగుతుంటుంది. ఎస్పెషల్లీ మీరు ఆ శుక్రవారం దేవాలయానికి వెళ్ళినప్పుడు వీలైతే సాంప్రదాయ వస్తువులు, సాంప్రదాయ దుస్తులు, పట్టు వస్త్రాలు లాంటివి ధరించాలి. అప్పటికప్పుడు అంటే పొద్దున్నంతా ధరించినవి కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా ధరించి, ఎంత ఫ్రెష్గా ఎంత మంచి వస్త్రాలు ధరించి వెళ్తారో అంత మంచి ఫలితం మీకు రావడం జరుగుతుంది.